Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చెయ్యగలరు. కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదవ అధ్యాయం ఆరవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనుషులు రకరకాలుగా మనల్ని భయపెడుతూ ఉంటారు కదండి. రకరకాల ఆటంకాలకు గురి చేస్తూ ఉంటారు. సూటిపోటి కత్తిపోటి మాటల చేత మనల్ని నిత్యము బాధిస్తూ ఉంటారు. కష్టంలో, ఆపదలో, దుఃఖంలో ఉన్న మనకు సహాయం చెయ్యకపోగా ఎందుకొచ్చాయి ఈ కష్టాలు, ఎందుకు నీకీ అనారోగ్యం, ఎందుకు మీ కుటుంబంలోనే ఇన్ని మరణాలు, ఎందుకు ఇంకా ఉద్యోగం రావడం లేదు, ఎందుకింకా నీకు వివాహం జరగడం లేదు, ఎందుకు పిల్లలు పుట్టడం లేదు, ఎప్పుడూ మీకు కొరతలేనా, ఇరుకులు ఇబ్బందులలోనే మీరు జీవిస్తారా, ఇలా అనేక రకాలుగా వారి మాటల చేత మనల్ని వేధించేవారు నిత్యము మన చుట్టూ లేరంటారా? ఈనాడు భర్త భార్యలే ఒకరి మీద ఒకరికి కోపాన్ని బట్టి ఫలానా రోజు నీ సంగతి చెబుతా, వారందరినీ పిలిచి పంచాయతీ పెడతా, నీ పరువు తీస్తా, నీ అంతు చూస్తా, ఇక ఇదే నీకు చివరి అవకాశం అని వారు మాట్లాడుతుంటే భర్త మాటలను బట్టి భార్య మాటలను బట్టి ఈనాడు భయపడే దీన అమాయకపు భార్య భర్తలు ఎంతో మంది కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన పరిచర్యలో, మన సేవా జీవితంలో కూడా మనుషులు మనల్ని భయపెడుతూ ఉంటారు. ఎందుకు ఇలా చేస్తున్నావు, ఈ పరిచర్య చేయడానికి నీకు అవకాశం ఎవరిచ్చారు, ఈ సంఘాన్ని ఇక్కడెందుకు కట్టావు, ఎందుకిక్కడ సువార్త చెబుతున్నారు, ఎందుకు నువ్వు ఇంట్లో ప్రార్థన చేస్తున్నావు, చర్చికి వెళ్తే బైబిల్ చదివితే నీ సంగతి చెబుతా అని రకరకాలుగా మాట్లాడేవారు, కొట్టేవారు, నాశనాన్ని కలిగించేవారు, దుఃఖానికి గురిచేసే శత్రువులు ఎంతో మంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా రకరకాల బాధలను బట్టి నువ్వు భయపడుతున్నావేమో. ఫలానా వ్యక్తి నాకు, నా పిల్లలకు, నా కుటుంబానికి ఎలాంటి హాని కలిగిస్తారో అని కలవరంలో ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఇలాంటి రకరకాల పరిస్థితుల నుండి, శత్రువుల నుండి, భయాల నుండి నిన్ను విడిపించుటకు శక్తి కలిగిన వాడు నీ దేవుడు. నీ పగవారి నుండి నిన్ను రక్షించి నీ పక్షమున పోరాడేవాడు నీ పరలోకపు తండ్రి. ప్రియులారా, దేవుడే చేసిన నరుడు నిన్నేం చేయగలడండి? మహా అంటే నిన్ను భయపెడతాడు, కాని నీకెలాంటి హాని చెయ్యలేడు. దేవుడంటున్నాడు, నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టును అని. నీతిమంతులను నేను ఎన్నడూ కదలనీయనని సర్వశక్తిగల దేవుడు, సర్వాధికారములు గల దేవుడు చెబుతున్నాడు. ప్రియులారా, మన దేవుడు దహించు అగ్ని అయ్యున్నాడు. కాబట్టే షద్రకు, మేషాకు, అబేద్నెగో అను ముగ్గురు యవ్వనస్తులను బగబగా మండుచున్న అగ్నిగుండంలోనికి శత్రువులు పడవేయాలని చూసినప్పుడు వారే అగ్ని పాలయ్యారండి. ఆ ముగ్గురు యవ్వనులకు శరీరం మీద ఒక్క వెంట్రుక కూడా కాలలేదు. వారి మధ్య దేవుడు నిలిచి వారిని రక్షించినాడు. ప్రియులారా, ఆ దేవుడు తన బిడ్డల పట్ల జరిగించే కార్యములు మన కన్నులకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. శత్రువుల ప్రయత్నాలన్నిటినీ తలక్రిందులు చేసే అధికారం ఆ దేవునికి మాత్రమే ఉందండి. ఈనాడు నువ్వనుకోవచ్చు, వీరి ఆగడాలు రోజు రోజుకు ఎక్కువవుతున్నాయి, వీరి హింసను నేను భరించలేకపోతున్నాను, వీరిని అణచేవారు లేరా, వీరికి బుద్ధి చెప్పేవారు లేరా అని నువ్వు ఆలోచిస్తూ ఏడుస్తూ కూర్చుంటున్నావేమో. నువ్వు నిత్యము సేవించే నీ దేవుడు నీకు తోడయ్యున్నాడని నువ్వు మర్చిపోకు. ఈనాడు నీ పక్షమున ఎవరూ లేరని బాధపడకు. నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు, నిన్ను కాపాడుటకు ఆ దేవుడు శక్తిమంతుడయ్యున్నాడండి. ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, సహోదరి సహోదరుడా, నువ్వు చదువుకునే స్థలంలో నిన్ను భయపెట్టేవారున్నారా? నీ ఉద్యోగ స్థలంలో శత్రువులున్నారా? నీ వ్యాపారంలో నీ అభివృద్ధిని ఆపాలని ప్రయత్నించేవారున్నారా? నీ చుట్టుప్రక్కల వారు నీకు హాని కలిగించాలని ప్రయత్నిస్తున్నారా? నేను ఒంటరిని కదా, నేను వారితో పోరాడలేను, వారిని నేను జయించలేనని నువ్వు బాధపడుతూ ఉన్నావా? అయ్యో, ఫలానా సమయానికి నా భర్త వస్తాడు, నా భార్య వస్తుంది, అత్తమామలొస్తారు, నన్నేమంటారో, ఎంతగా తిడతారో, ఎంతగా కొడతారో అని భయపడుతూ జీవిస్తున్నావా? ఫలానా వారికి అప్పు చెల్లించకపోతే నన్నేమంటారు, మా యజమాని నన్నెంతగా వేధిస్తాడో. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా రకరకాల భయాలను బట్టి కన్నీరు కారుస్తున్న నీకు నీ దేవుడు తోడుగా ఉన్నాడని మర్చిపోకు. దుష్ట మానవుల నుండి ఆయన నిన్ను తప్పకుండా రక్షిస్తాడు. రకరకాల భయాల నుండి నిన్ను విడిపిస్తాడు. నీలో కలవరాలను దూరపరుస్తాడండి ఆ దేవుడు. ఎప్పుడంటే నీ హృదయపూర్వకంగా దేవునికి ప్రార్థించినప్పుడు, నీ బాధలన్నీ నీ భయాలన్నిటినీ ఆయనకు చెప్పినప్పుడు, కన్నీటితో వేడుకున్నప్పుడు, వేదనతో మొరపెట్టినప్పుడు నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. నీలో గొప్ప ధైర్యాన్ని నింపుతాడు. భయాలన్నిటినీ దూరపరుచుతాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినము నుండి ప్రతి పరిస్థితిలో యెహోవా దేవుని మీద ఆధారపడు. ఆ దేవుడు నీ పక్షమున నీకు తోడుగా ఉన్నాడని గుర్తెరుగు. ఆయనే నీకు గొప్ప విజయాన్నిస్తాడు. మనుషులు మనల్ని ఏమీ చెయ్యలేరండి. ఎంతగా భయపెట్టినా వారికి మనం భయపడకుండా దేవునిని ఆధారం చేసుకుని బ్రతుకుదాము. నా దేవుడు నా పక్షమున ఉన్నాడు, నాకు సహాయం చేస్తాడు, నన్ను సిగ్గుపడనీయడు, నన్ను ఆటంకాలకు గురి చెయ్యడు అని నువ్వు విశ్వాసం కలిగి జీవించితే తప్పకుండా దేవుడు నీ పట్ల గొప్ప కార్యం జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, మంచి శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మాతో మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి మీకు స్తోత్రాలు. మా పక్షమున ఉండే దేవుడుగా, మా శ్రమలను, మా కష్టాలను, మా నిందలను తొలగించే దేవుడుగా, భయాల నుండి మమ్మను దూరపరిచే దేవుడుగా, నరుల నుండి మానవుల నుండి మమ్మను రక్షించే దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు శత్రువుల నుండి, ఆటంకాల నుండి, అపాయాల నుండి రక్షించే శక్తి కలిగిన దేవుడవు తండ్రి, అపవాది నుండి కాపాడే దేవుడవు ప్రవ్వా, అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. నిజమే దేవా, గడిచిన దినములలో మీకు ప్రార్థించక, మిమ్మల్ని అడగక మేమేమి పొందుకోలేకపోయాము దేవా. అనేకుల నుండి నిందలను, అవమానాలను, ఆటంకాలను ఎదుర్కొన్నాము దేవా. ఎంతో దుఃఖించినాము తండ్రి. సంతోషం లేని దినములను గడిపినాము దేవా. అయ్యా, ఈ దినము నుండి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ప్రతి పరిస్థితిలో మీ వైపు చూసే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి జవాబు పొందుకునే ప్రార్థనా జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. దుష్టు నుంచి, అపవాది నుంచి, శత్రువుల నుంచి, ఆటంకాల నుంచి, ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, బిడ్డలు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. మంచి జ్ఞానం చేత, తెలివి చేత నింపండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి రాకపోకలో తోడుగా ఉండండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. ఈ దినమున నీ ప్రియులైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా.
రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలకు మీరు తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ఈనాడు బిడ్డలు ఏ ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా మీరే వారికి అత్యధికమైన సఫలతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టాన్ని మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రకరకాల అనారోగ్య బారిన పడిన బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. పడకల మీద నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. సజీవులనుగా ఉంచండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని ముట్టండి దేవా. బాగు చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. సంపూర్ణ స్వస్థత, నెమ్మది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడుతున్న ప్రతి యవ్వన సహోదరుడు సహోదరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారో అట్టి వారందరి ఎడల మీరే కృప చూపించండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు ప్రవ్వా, ప్రే రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య ఎలాంటిదైనప్పటికీ కూడా మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయండి ప్రవ్వా. బిడ్డల కన్నీటిని మీరు తొడవండి దేవా. గొప్ప సంతోషం వారిలో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డలను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సిద్ధపరచండి దేవా. అయ్యా, ఈనాడు మా బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, బుద్ధి ఎందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న ప్రతి భార్య భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధలను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డలు ఎదురు చూస్తుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకొని కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్లను, వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి గృహాల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి సేవా పరిచర్య మీరు ఆశీర్వదించండి. సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, భయాన్ని మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆత్మీయ ఎదుగుదల లేక బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయంగా బలపరచండి. శరీరానుసారమైన జీవితాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున కోర్టు సమస్యలు, ఆస్తుల తగాదాలు, భూ వివాదాలతోటి ఎన్నో సంవత్సరాలుగా బాధపడుచున్న బిడ్డల పక్షాన మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు చేయాలని, వాహనాలు కొనాలని, అప్పులు తీర్చాలని లోన్స్ అప్లై చేస్తూ ఎదురు చూస్తున్న వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల అక్కరలు తీరేలాగన మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను తీర్చండి దేవా. మీ చిత్తమైతే కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన ఉద్యోగాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. అధికారులకు లోబడి నమ్మకంగా పనిచేసే బిడ్డలుగా సిద్ధపరచండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏ స్థలానికి ట్రాన్స్ఫర్ అవ్వాలని కోరుకుంటున్నారో, ఏ పోస్టుకి ప్రమోషన్ రావాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశలను, కోరికలను మీరు తీర్చండి దేవా. ఇంక్రిమెంట్స్ సకాలంలో పడేలాగున మీరే సహాయం చేయండి దేవా. అధికారుల ఒత్తిడి నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. సహోద్యోగుల వ్యతిరేకతల నుంచి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయండి. చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది నుంచి, శత్రువుల నుంచి నీ బిడ్డలందరినీ కాపాడండి దేవా. సజీవులనుగా ఉంచండి దేవా. అయ్యా, ఈ దినమున బిడ్డలైన వారు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి విశ్వాసంతో ప్రార్థించే వారిగా సిద్ధపరచండి దేవా. నమ్మకంతో మీకు మొరుపెట్టే హృదయం కలిగి ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.